ఆరోగ్యమే మహాభాగ్యమని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. తాండూరు పట్టణంలోని వైట్ ప్యాలెస్లోని జమియతే ఏ ఉలేమా ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరానికి MLA Buyyani Manohar Reddy, municipal chairperson Swapna, market yard committee chairman Balareddy హాజరయ్యారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహిస్తున్న వైద్య శిబిరాన్ని సందర్శించారు. ఈ క్యాంపు నందు పీడియాట్రిక్స్, కిడ్నీస్కి సంబంధించినటువంటి సమస్యలు, గైనకాలజీతో పాటు శిబిరంలో బీపీ, షుగర్, ఈసీజీ తదితర సమస్యలకు సంబంధించిన పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. వాటితో పాటు ఉచితంగా మందులను కూడా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం అభినందనదాయకమని అన్నారు. పట్టణంతో పాటు వివిధ గ్రామాల్లో కూడా ఉచిత వైద్య శిబిరం నిర్వహించాలని, బీద బడుగు బలహీన వర్గాల కోసం మరింత అభివృద్ధి చేస్తామన్నారు. నిర్వాహకులు అబ్దుల్ రహమాన్కు కృతజ్ఞతలు తెలిపారు. ఆరోగ్యం ఉంటేనే క్షేమంగా ఉంటామన్నారు. సేవా కార్యక్రమాలు నిర్వహిస్తే ముందుంటానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జమియతే ఏ ఉలేమా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇక్కడ తాండూర్ విలేజ్లో care hospital through, care hospital Banjara Hills Hyderabad నుంచి వచ్చి మేము ఇక్కడ general physician plus cardiac, ortho, dental, eye checkup, pulmonology plus మన పీడియాట్రిక్, గైనకాలజీ, దీంట్లతో పాటుగా ర్యాండమ్ బీపీ, షుగరు, మన బీపీ చెకప్, ఈసీజీ, 2D echo, ఈ సర్వీస్ అంతా కూడా ఈ తాండూరు గ్రామ ప్రజలకు మేము ఇక్కడ అందిస్తున్నామండి. మాది ప్రాపర్ మాది కేర్ హాస్పిటల్ బంజారా హిల్స్ నుంచి వచ్చాము.
ఇక్కడ ఎంతమంది వచ్చారు?
ఆల్మోస్ట్ మా స్టాఫ్ వచ్చేసి డాక్టర్స్ 15 మెంబర్స్ వచ్చారు. మా నర్సింగ్ స్టాఫ్ ఒక 10 మెంబర్స్ వచ్చారు. టెక్నీషియన్లు ఒక 3 మెంబర్స్ వచ్చారు. మోస్ట్ ఆఫ్ the ఇక్కడ ఈ ఇంతవరకు తాండూరు జనం కూడా ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఒక 500 మంది చూపించుకోవడం జరిగిందండి. ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
ఏ హాస్పిటల్ నుంచి ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు?
అందరం కూడా కేర్ హాస్పిటల్ నుంచి వచ్చామండి, కేర్ హాస్పిటల్ సిబ్బంది నుంచి.
भी ले सकते हैं तांडूर के पूरे डॉक्टर के ऊपर। और इसी तरीके से हैदराबाद के करीब 25 के करीब डॉक्टर हॉस्पिटल है, वो पूरे हॉस्पिटल से हम टाई अप है। केयर हॉस्पिटल है, विरिंची है, इसी तरीके से हमारा इंटीग्रो है, अभी एनटीआर ट्रस्ट के लोग हमारे साथ हैं। ऐसे करीब 25 बड़े बड़े मल्टी स्पेशलिटी हॉस्पिटल। कोई भी बड़ा ऑपरेशन हो, छोटा ऑपरेशन हो, आप टेंशन मत लीजिए, आप हमारे पास आइए, जितना हो सकता है हम सेवा का करते हैं और हमारे पास सेवा का काम करने में कोई रिलीजन मैटर नहीं है। यहाँ पर आने वाले पेशेंट हिंदू भी है, मुसलमान भी है, क्रिश्चियन भी है, सब है। तो हमारे
హైదరాబాద్ నుంచి కూడా డాక్టర్స్ ఉదయమే ఇప్పుడే చెప్తా ఉన్నారు, 3 గంటలకు లేచి రావాలా, ఇక్కడ సర్వీస్ చేయాలని మంచి లక్ష్యంతో వచ్చినటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ వారు, కేర్ హాస్పిటల్ డాక్టర్స్, ఆ డాక్టర్స్ బృందాన్ని మీ అందరి తరఫున ప్రత్యేకంగా వారికి అభినందిస్తున్నాను. వారికి ఎందుకంటే ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నదే బీద బడుగు బలహీన వర్గాలు ఎక్కువ కూడా మైగ్రెంట్స్ రోజు పనిచేసినా కానీ పూట గడపలేనటువంటి చాలా వరకు చాలా మంది దాని పైన ఆధారపడేటువంటి కుటుంబాలని వారికి అందరూ కూడా ఈ రోజు ఫ్రీగా ఈ రోజు ఉచితంగా పెట్టడం అనేది ఆశీర్వాదం చాలా గొప్ప విషయం. ఇది దీన్ని మనం అందరం కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మన అందరూ కూడా ఇంతకుముందు మా సోదరు చెప్పింది, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజు ప్రపంచంలో ఏదైనా ఉండొచ్చు కానీ ఒక మంచి ఆరోగ్యాన్ని పొందాలంటే చాలా కష్టం. ఈ రోజు మీద వాళ్ళు డబ్బు సంపాదించుకోవచ్చు, దానికి ఉన్నప్పుడు పోగొట్టవచ్చు, సంపాదించవచ్చు. కానీ మనకు వచ్చినటువంటి రోగాన్ని తీసేయాలంటే చాలా కష్టము. కనుక ఆ రోగం మనకు బాగా చేరకుంటే ఖచ్చితంగా మంచి అలవాటు. ఈ రోజులో మనం చూస్తా ఉన్నాం, ఇంటి పురుగు దూరమై రోజు వేరే పట్టణాలలో పట్టణాలలో పురపాలక ఉన్నటువంటి హోటల్లో తిని హోటల్ ఫుడ్కు అలవాటై కూడా మన ఆరోగ్యాలు పాల్గొంటా ఉన్నాం. అదే కాకుండా కరెక్ట్ కూడా ఇప్పుడు డాక్టర్లు అడిగాను, ఇప్పుడు వస్తుంటే మేజర్ ఏ డాక్టర్ నుంచి ఎక్కువ మన దగ్గర ఇబ్బంది పడతా ఉన్నారు, వచ్చినటువంటి రోగాలు ఎందుకు వస్తూ ఉన్నాయి, ఆ పేషెంట్ ఎక్కువ ఏ దానిపైన ఎక్కువ డిపెండ్ అవుతున్నారంటే ఎక్కువగా కరెక్ట్ వ్యాయామం చేయలేక, టైంకు తినలేక, మంచి ఫుడ్ తినలేకనే ఎక్కువ ఇబ్బంది ఉందని చెప్పి నేను డాక్టర్లు చెప్పడం జరిగింది. దీనికి అందరూ కూడా మనం అందరూ డాక్టర్లు చెప్పడమే కాదు, వారు ఇచ్చినటువంటి మందులు వాడడమే కాదు, వారు ఇచ్చినటువంటి సూచనలు కూడా ఖచ్చితంగా మనం అందరం కూడా పాటించవలసినటువంటి అవసరం ఖచ్చితంగా మీకు అందరూ కూడా ఉందని చెప్పి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు దాదాపు ఒక హెల్త్ క్యాంప్ అంటే ఉదయం నుంచి దాదాపు ఒక 1000 మంది వరకు ఇంతమంది రిజిస్ట్రేషన్ ఏంటంటే ఇప్పటికి ఒక 1000 మంది అని చెప్పారు. ఎంత రాజైనా సరే అవసరం ఉంటే రేపు కూడా మీకు అందరూ కూడా ఖచ్చితంగా అందరికీ కూడా కాకుండా పట్టుకున్నారంటే ప్రతి బీద గడప గడపకు మంచి వైద్యం ఇచ్చేంత వరకు అతను వదలడు. మీకు అందరూ కూడా ఎంత లేటైనా సరే మీకు డాక్టర్లు చూపించి కొద్ది రాసేసి చూపించడమే కాకుండా నేను అన్ని కూడా 14 గ్రౌండ్లు మీకు తిరిగిన అల్ట్రాసౌండ్ కానివ్వండి, సిటీ స్కాన్ ఈరోజు ఈసీజీ కానివ్వండి, 2D కానివ్వండి, ఇవన్నీ కూడా ఖరీదైనటువంటి ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ చేసి హైదరాబాద్ ఈ పరీక్ష చేసుకుని చూసుకోవాలంటే దాదాపు ఒక 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
10,000 రూపాయలు దాదాపు ఇప్పటికే ఒక 1000 మందికి ఉదయం దాదాపు 400-500 మంది చూసినట్టు ఒక్కొక్కరికి 4-5 వేలు ఖర్చు పెట్టి ఈ రోజు చూపిస్తా ఉన్నాడు. ఆజాద్ కానీ ఆ ముస్తఫా ఫౌండేషన్ కానీ వారి నిజంగా మనకు మన సేవ చేస్తుంటే మనం తప్పకుండా వాళ్ళని అభినందించక తప్పదు. ఖచ్చితంగా వాళ్ళ సేవను ఎప్పుడు మాత్రం వాళ్ళు చేసినటువంటి మనకు చూపించినటువంటి సేవని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి బాధ్యత మనకు అందరూ కూడా ఉందని చెప్పి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మునుముందు కూడా నేను అర్థమవుతున్న గారికి ఒకటే కోరుతా ఉన్నాము. ఈ తాండూరుతో పాటు పరిసర మండలాలు కూడా సేమ్ ఇలాంటి క్యాంపు పెట్టుకుందాం. ఖచ్చితంగా మీకు ఎప్పుడు చెప్తే మీ ఎంబడి మేము ఖచ్చితంగా ఉంటాం. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీకు రెస్ట్ ఎప్పుడైనా వెళ్ళండి, మేము మీతోనే ఉంటాం. మాకు ఈ రోజు అనిపిస్తా ఉంది సాయంత్రం వరకు కూడా మీతోనే ఉంది. బాగా పేషెంట్ వరకు చూపించుకొని ఉండాలనిపిస్తా ఉంది. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 3 గంటలకే సిఎల్పి మీటింగ్ పెట్టడం జరిగింది. అదే ఉదయం రిక్వెస్ట్ చేసిన మోహన్ గారికి దయచేసి మీటింగ్ ఉంది, ఒక 10 గంటల వరకు కూడా 1 గంటల వరకు మీరు జాగ్రత్తగా చూసుకున్నాను కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఈవినింగ్ వరకు కూడా అందరూ చూసుకోవాలా. ఈ రోజు గవర్నమెంట్ కూడా ఈ రోజు మనకి ఇక్కడనే మీకు ఆరోగ్యాన్ని మహాభాగ్యం అని చెప్పి నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పినా ఖచ్చితంగా వైద్యాన్ని పెద్దగా పెట్టుకోవాలని చెప్పినాం. మనకు 10 కిలోమీటర్ల దూరంలోనే ఒక మెడికల్ కాలేజ్ కూడా మనకు రాబోతా ఉన్నది. ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి డాక్టర్లు కూడా మన హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేయించే ప్రతి బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా తీసుకొని మీకు అందరూ కూడా మంచి వైద్యం అందించే ఏర్పాటు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గతంలో చూసినాం గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఫోన్ కొడితే మనకు ఆరోగ్యశ్రీ ఒక ఫోన్ కొడితే మనకు 108 వచ్చింది. మనకు ఒక కార్పొరేట్ వైద్యము 1,00,000 రూపాయలు మనకు ఆ రోజు 2004లోనే కార్పొరేట్ వైద్యం 1,00,000 రూపాయలు పెట్టి రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి కార్పొరేట్ వైద్యం చేస్తూ ఉండేది. ఉచితంగా ఎన్నో ఆరోగ్యశ్రీ ద్వారా వారికి గుండె జబ్బు కూడా మనం ఆపరేషన్ చేసినటువంటి రోజులు ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి ఆ వ్యవస్థలంతా కూడా అస్తవ్యస్తం చేసినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ మళ్ళా మన గవర్నమెంట్ వచ్చినప్పుడే సోనియా గాంధీ గారు చెప్పారు, ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ గతంలో ఏ విధంగా ఉందో మళ్ళీ అదే విధంగా ఇస్తాం. ఇప్పుడున్నటువంటి 5 లక్షలు ఇప్పుడు సరిపోవు, 10 లక్షల వరకు పెంచుతాం, ఖచ్చితంగా 10 లక్షలు ఇచ్చే బాధ్యత మాదని చెప్పాం. మీకు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్తున్నామో ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళ బడుగు బలహీన వర్గాలందరూ కూడా 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీని ఇచ్చే ఇస్తా ఉన్నాము. దాన్ని అందరూ కూడా మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మీకు మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్ బృందానికి కానివ్వండి, ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ ఈ పోలీసులు ఇంత గొప్పగా అరేంజ్ చేసినటువంటి మౌలానా గారు కానివ్వండి, వారి బృందానికి కానివ్వండి, ముస్తాఫా ఫౌండేషన్ వారికి కానివ్వండి, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక చక్కటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ఒక మంచి క్వాలిఫైడ్ డాక్టర్ కూడా చూపించి మీకు అందరికీ ట్రీట్మెంట్ మీకు అందరికీ ఇప్పించినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.